ఉమాసహస్ర వైశిష్ట్యము చతుర్థ స్తబకము శ్లోకం పది. అవతరణ ధ్యాతం చేత్ ఆరోహణమద్భుతం భవే శక్తే యస్మిన్నిదం శరీరం భవతి మహాద్వైత్యుతాగ్ని యస్త్రమివాం. తాత్పర్యము: ఆకాశము నుండి శిరస్సు ద్వారా శరీరమునందు ప్రవేశించుతున్న శక్తి అవతరణను అనుభవపూర్వకంగా తెలుసుకున్న వాని మూలాధారము నుండి శక్తి అత్యంత వేగముగా పైకి పోవును. ఆ యారోహణ ఆశ్చర్యముగా నుండును. ఆ యారోహణ సమయమున ఈ భౌతిక శరీరము గొప్ప వైద్యుతాగ్ని యంత్రం వలె నుండును. శ్లోకం పదకొండు. ఆరోహణ మధ్యాదృశా హృదయే ఆస్కరామాత్త నిష్పత్తై తదను శరీరం ఇదం స్యాత్ సుఖాయ దుఃఖాయ వా యదా భోగం. తాత్పర్యము: ప్రవహించుచున్న శక్తిని ధ్యానించక ఉదాసీనముగా ఉండు వారిలో ఈ శక్తి ఆరోహణము హృదయమున అశుద్ధమైన అహంకారమును కలిగించును. పిమ్మట ఈ శరీరము భోగమును అనుసరించి సుఖ దుఃఖములను కలిగించును. శ్లోకం పన్నెండు. యా వ్యక్తితా జనిమత మహాత్కృతి సకల భేదద భూమి హృదిగవ తవాంబికే సా సతో వా పాది సంశయా భాంతి. తాత్పర్యము: సకల భేదబుద్ధులకు ఆశ్రయమైన దేహదారుల వ్యక్తిత్వము అహంకారముగా భాషించుచున్నది. ఆ అహంకారము ఉపాధి సంబంధము వలన వేరుగా ఉన్నట్లు భాషించు నీ సత్తయే. శ్లోకం పదమూడు. ఏతామాహు రవిద్యాం బీజం సంసార వృక్షరాజస్య సర్వరసపలయతస్య ప్రారబ్ధజలేన దేవి దోహదినః.
తాత్పర్యము: తేజోరూపిణి అమ్మ సర్వరసాశ్రయమున ఫలములతో కూడి ప్రారబ్ధకర్మయనడి జలము దోహదముగా గల సంసార వృక్షమునకు భేదదృష్టి రూపమైన అవిద్య కారణమని చెప్పుచున్నారు. శ్లోకం పద్నాలుగు. వ్యక్తిత్వార్పకదేహే నిమ్నే కుల్యేవ జనితాం మాతః ప్రవహత్యానారతం తే శక్తిశ్చిత్రాణి దేవి తన్వానాం. తాత్పర్యము: సర్వ ప్రాణజనని దేవి వ్యక్తిత్వము ప్రత్యేకాస్త తత్వభావన కలిగిన దేహమునందు, అనగా శక్తి విలాసమునకు ఉపాధీన శరీరమునందు నీ శక్తి పల్లమునందు కాలువలే అద్భుతములను కావించుచు నిరంతరము ప్రవహించుచున్నది. శ్లోకం పదిహేను. సారమపామణుభూతం హృదయస్థం సురయో విదుచ్చితం శ్రేష్టం ప్రాణం కేచన పంచనిలమూలభూతముహురిమం. తాత్పర్యము: పండితులు సూక్ష్మము జలసారమైన ప్రాణమును హృదయమునందున్న సంవిద్గా తెలుసుకొనుచున్నారు. కొందరు ఈ జలసారమును పంచప్రాణములకు మూలమైన శ్రేష్టముగు ప్రాణమని చెప్పుచున్నారు. శ్లోకం పదహారు. మన ఏవ చిత్త సంజ్ఞం వ్యవహారతాం విభజనాభిజ్ఞానాం కవిలోక వ్యవహారస్థధీధీన తత్వధీర్భవతన్యా. తాత్పర్యము: మనస్సు వేరు చిత్తము వేరు అను విభాగమును తెలుసుకొనక వ్యవహారము చేయువారికి మనస్సు చిత్తము ఒకటే. కవులు కూడా పై విభాగము నెరిగి వారి వ్యవహారమును అనుసరించి మనస్సును చిత్తపర్యాయముగా ప్రయోగించుచున్నారు. తత్వమును వివేచించు బుద్ధికి మాత్రము మనస్సు వేరు చిత్తము వేరు. శ్లోకం పదిహేడు. తదనాహతస్య విలసత్ దక్షిణతో దర్హానామక గుహాయాం చిత్తం కులకుండాత్తే కాప్యనుగృహ్ణాతి దేవి రశ్మికళా.
తాత్పర్యము: దేవి, అందువలన షట్చక్రాంతర్భూతమై యోగి దృశ్యమై వక్షస్థల మధ్యమందున్న అనాహత చక్రమునకు దక్షిణ వైపున దర్హాకాశమును పేరుగల రంధ్రమునందు విలసిల్లు సవింద్రూపమగు చిత్తమును అనిర్వచనీయమైన నీ ప్రకాశాంశము మూలాధారము నుండి అనుగ్రహించుచున్నది.